హైదరాబాద్ అల్వాల్ సర్కిల్ పరిధిలో మచ్చబొల్లారం మార్కెట్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను అల్వాల్ సీఐ ప్రశాంత్ కుమార్ ప్రారంభించారు. మార్కెట్ కమిటీ మరియు దుకాణదారుల సహకారంతో నేర నియంత్రణే లక్ష్యంగా వీటిని ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ రద్దీ ప్రాంతాల్లో శాంతి భద్రతల పరిరక్షణకు అనుమానాస్పద కదలికలను గుర్తించడానికి ఈ కెమెరాలు ఎంతో దోహదపడతాయని తెలిపారు. వ్యాపారుల భద్రత కోసం ఈ చొరవ తీసుకున్న మర్చెంట్ అసోసియేషన్ను ఆయన అభినందించారు.
అవి పనిచేస్తున్నాయా, పని చేయకపోతే ఏం ప్రాబ్లం ఉన్నాయి, ఎవరికి చెప్పాలి, మా ఆదేశాల ప్రకారం ఆయన చేస్తున్నాడు. సత్కరిస్తున్నాం. చాలా సంతోషం. మేము చెప్పిన వెంటనే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలనేది ఆదేశించిన వెంటనే కూడా ఈ సురేష్ అండ్ మొత్తం పెద్దలందరూ కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినారు. ఒక 8 కెమెరాలు. చాలా సంతోషం. మీకు అందరికీ తెలిసే ఈ రోజులలో క్రైమ్ ఏ విధంగా జరుగుతుంది. మనం ఇంత పాతకాలంలో ఆ క్రైమ్ జరిగితే ఎవరిని పడితే వాడిని అరెస్ట్ చేసేది, వాడు ఉన్నాడా లేడా అని వెరిఫై చేసుకునేటానికి అవకాశం ఉండకపోయేది. దాన్ని బట్టి ఈ క్రైము మనం డిటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో వాడు ఒక్కసారి దొంగతనం చేస్తే చాలు ఆ పాత దొంగని కూడా చేసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు అలాంటి రోజులు లేవు. ఎందుకంటే ఒక దొంగతనం చేసిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసేది ఏంటంటే కెమెరాలు ఉన్నాయా, కెమెరాలు ఉంటే వాని యొక్క మూమెంట్ వాచ్ చేసుకొని వాడు నిజంగా ఎక్కడికి వెళ్ళి వచ్చిండు, దేని మీద వచ్చేసిండు, వచ్చిన వాడు వీడేనా కాదా. వేరే వాళ్ళు చాలామంది చెప్తుంటారు మీకు మనకు పగ ఉన్న వాళ్ళ మీద కూడా సార్ వాడే చేసి ఉంటుంటారు అని చెప్పే అవకాశాలు ఉన్నాయి. ఈ కెమెరా వల్ల ఏమవుతుందంటే కరెక్ట్గా దొంగతనము ఎవడు చేసిండు వాని మీదనే మనము పట్టుకొని శిక్షించే అవకాశాలు 100% ఉన్నాయి. చాలా సంతోషం. మేము.
సిఐ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. మా యొక్క మచ్చబొల్లారంలో ఏ క్రైమ్ లేకుండా చూడాలని సార్ వారి యొక్క ఉద్దేశం. వారు ఈ యొక్క మార్కెట్లో సీసీ కెమెరాలు పెట్టాలని తెప్పించాము. ఈరోజు సార్ సిఐ సార్ చేతుల మీదుగా సీసీ కెమెరాలు ఓపెన్ అయినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉన్నది.